ఈ మ్యూజిక్ డైరెక్టర్ ఏమో సాంగ్ ఇవ్వట్లేదు. ఆ పేరు ఎందుకు చెప్పడం కానీ, ఏం రాలేదేంటి అంటే మా అమ్మమ్మ పోయింది. ఇది ఇంతకుముందు సార్ చెప్పినట్టు గుర్తురాడు నాకు, సేమ్ లైన్ ఉంది అని.
ఓహ్!
తర్వాత చంద్రబోస్కి చెప్పా, బోస్ బాబు ఆ బండి చాలా లక్ బండి అది, అంటే అవునా అన్న అని చెప్పి మొత్తానికి దాన్ని అడ్రస్ పెట్టాం.
ఆ!
బోస్ బాబు మళ్ళీ దాని రేటు కాన్స్టెంట్గా 11,000 అదే తిరుగుతుంది.
ఆ! <laughs>
మళ్ళీ చంద్రబోస్ 11,000కి ఆ బండి కొన్నాడు.
ఓకే.
కొన్న 11,000కి కారు కొన్నాడు.
Oh my god!
Bose బాబు ఒక ఎక్స్ప్రెషన్ ఉంటుంది, అన్నా అన్నా నిజమేనన్నా.
హ్మ్.
బోస్ బాబు షాక్లో భలే ఉంటుంది ఆ ఎక్స్ప్రెషన్. ఏదోలా ఉందే నువ్వే లేక.
ఏమీ బాలేదే నువ్వు వెళ్ళాక.
కృష్ణ మూవీ ఉంది కదా, కృష్ణ రవితేజది, తర్వాత ఎత్తుకుపోతా పాట నేను పాడాను.
హ్మ్. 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 ఆ పాట కూడా మీకు ఒక సింక్ ఉంది తెలుసా?
అది
Give me chance, give me chance.
భలే పాడావు, భలే ఉంది నీ పాట రఘు, సినిమా ఇటు అంటే బాగుండేది. ఇప్పుడు సినిమా కథలో దమ్ము లేకపోతేనో టెక్నీషియన్స్ ఏం చేస్తారు, ఆర్టిస్టులు ఏం చేస్తారు. రవితేజకి ఫోన్ చేశాను నేను, మాట్లాడుతూ మాట్లాడుతూ ఏడ్చేసా.
ఆ!
నా పాటలు హిట్ అయినప్పుడు, మంచి పేరు వచ్చినప్పుడు నన్ను ఎందుకు పక్కన పెడతారు, నువ్వు కూడా ఇలాంటివి నమ్ముతావా?
ప్రొడ్యూసర్స్ మైండ్‌సెట్స్ ఎలా ఉంటాయి సార్?
ప్రొడ్యూసర్ అయినా డైరెక్టర్స్ అయినా ఎవరైనా కానీ సక్సెస్ని క్యాష్ చేసుకోవాలనే మ్యూజిక్ డైరెక్టర్స్కి ఈగోస్.
హ్మ్.
కొంతమంది నీకు చాలా పొగరు బలుపు, ఇండస్ట్రీ వాళ్ళంతా తాగుబోతులు తిరిగిపోతులు ఇదే లెక్కలేస్తారు. అది చాలా బాధ అనిపిస్తుంది. ఓన్లీ సినిమా వాళ్ళు కొంటేనే లెక్క అయిపోతుందా మందుల షాపుల్లో? ఒక సక్సెస్ నేర్పించే దానికన్నా ఫెయిల్యూర్ ఎక్కువ నేర్పిస్తుంది.